Welcome to Subha Collections. Sari డీటెయిల్స్లోకి వెళ్ళేదానికంటే ముందే బుకింగ్ ప్రాసెస్ ఎలాగో ఒకసారి చూసేద్దాం. మీకు ఏ శారీ అయితే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని విత్ ప్రైస్తో నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నో సిఓడి అండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఫిక్స్డ్ ప్రైజెస్ అండి, ఎక్స్చేంజ్ ఉండదు. ఒక్కసారి మీరు కన్ఫర్మేషన్ ఇచ్చాక క్యాన్సిలేషన్ కూడా ఉండదండి. ఎక్స్చేంజ్ అవైలబుల్ మనకి కేవలం డ్యామేజ్ శారీ కానీ అట్లా ఏదన్నా వచ్చినప్పుడు మాత్రమే ఉంటుందండి. ఖచ్చితంగా మీకు పార్సల్ వచ్చాక అన్బాక్సింగ్ వీడియో చేయాలండి, విత్ అన్కట్ వీడియో. వీడియో మధ్యలో కట్ అవ్వకూడదు. నాకు కంప్లీట్ అడ్రస్ పంపించండి, కింద మెన్షన్ చేయండి. మీకు పోస్టల్ కావాలో డిటీడీసీ కావాలో నాకు కింద మెన్షన్ చేయండి. పోస్టల్కి అయితే మేము రెస్పాన్సిబుల్ కాదండి. అండ్ డిటీడీసీ అయితే సెక్యూర్ డెలివరీ అవుతుందండి. మీకు డిస్పాచ్ టూ టు ఫోర్ డేస్లో అవుతుందండి. And delivery five to seven డేస్లో అయిపోతుంది. మీకు సెవెన్ డేస్లో కనుక డెలివరీ రీచ్ అవ్వలేదు అంటే నాకు ఎయిత్ డే మెసేజ్ పెట్టండి. నేను ఒకసారి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మీకు మళ్ళీ నేను కన్ఫర్మ్ చేస్తాను. అండ్ డిస్పాచ్ అవ్వగానే మీకు ట్రాకింగ్ అడ్ర ట్రాకింగ్ నెంబర్ ఇస్తానండి, దాన్ని డైలీ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీరు ఏదైనా డ్యామేజ్ శారీ వచ్చింది మీరు రిటర్న్ చేయాలనుకుంటున్నప్పుడు దాన్ని twenty four to forty eight hours లోపలే నాకు మళ్ళీ రిటర్న్ చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ ఓన్లీ అండి. ఏదున్నా వాట్సాప్ క్వైరీలోనే అడగండి. Thank you. ఇదండి బుకింగ్ ప్రాసెస్. ఇంకా మనం శారీ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Subha Collections. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్న శారీ అయితే రెడ్ కలర్ అండి. క్లాత్ వచ్చేసి మనకి మార్ష్ మెలో క్లాత్ అండి. శారీ మొత్తం స్మాల్ స్మాల్ బుటాస్తో డిజిటల్ ఫ్లవర్స్తో వస్తుందండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది అయితే బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా స్మాల్ స్మాల్ బుటాస్ ఇచ్చాడు. పట్టు అయితే చాలా బాగుందండి, చూసారు కదా. మొత్తం శారీకి అప్ అండ్ డౌన్ కూడా మనకు అలాగే బార్డర్ ఇస్తాడండి, పట్టు బార్డర్తోనే ఉంది. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుందండి. చూడండి అసలు ఎలా ఉందో క్లాత్. ఎక్సలెంట్ శారీ అండి. మనకు చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా మనకు పళ్ళు వచ్చేసి పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చాడండి, డిజిటల్ ఫ్లవర్స్తో డిజైన్తో బాగుంది. చూడండి పట్టు మీకు దగ్గర నుంచి చూపించాను కదా. దీంట్లో అయితే మనకు సిక్స్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చి పికాక్ గ్రీన్ కలర్ అండి ఫస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి, అది నావీ బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, గోల్డెన్ ఎల్లో కలర్ అండి నెక్స్ట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ అండి. చాలా బాగుందండి. అన్ని డార్క్ కలర్స్, ఏ కలర్ కా కలర్ చాలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి క్రిమ్షన్ కలర్, చాలా బాగుందండి క్రిమ్షన్ కలర్ కూడా. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అసలుకి. సూపర్ క్లాత్ అండి, సూపర్ డిజైన్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు బడ్జెట్లోనే ఉందండి. కేవలం లెవెన్ ఫార్టీ నైన్ రూపీస్కే వస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి త్వరగా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. చూసారు కదండి, శారీస్ అయితే డబల్ కలర్ శారీస్ అండి. అండ్ ఫస్ట్ కలర్ అయితే మనకి red and navy blue colour అండి. బ్లౌజ్ మనకి నావీ బ్లూ కలరే ఇస్తున్నాడండి. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ ఇస్తున్నారు. చూసారు కదండి, మిర్రర్ కట్ వర్క్తో అసలు బార్డర్ ఎంత బాగా ఇచ్చినాడు. అండ్ మధ్య మధ్యలో శారీ మొత్తంలో మనకు చిన్న చిన్న బుట్టా ఫ్లవర్స్ లాగా ఇచ్చినాడండి. చాలా అంటే చాలా బాగుందండి. ఫినిషింగ్ వర్క్ అసలు సూపర్బ్ అండి. క్లాత్ వైజ్కి వస్తే మనకు జార్జెట్ అండి, చాలా బాగుందండి. చూడండి, ఓపెన్ చేస్తాను నేను శారీని. అసలు ఎంత బాగుందో, చాలా రిచ్ లుక్ ఉందండి మిర్రర్ వర్క్ అసలుకి. అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. Red and navy blue colour నిజంగా ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ ఉందండి నిజంగా. చూడండి, స్మాల్ స్మాల్ బుటాస్తో అలా మిర్రర్ వర్క్తో అసలు చాలా బాగా అనిపించిందండి శారీ అయితే. కలర్ వైజ్ కానీ, కట్ వర్క్ కానీ, మధ్య మధ్యలో బుటాస్ కానీ ఏదైనా చాలా క్లీన్ అండ్ డీటెయిల్డ్గా ఉందండి. అసలు చాలా బాగుంది. అండ్ కాంబినేషన్ సూపర్బ్ అండి. చూస్తున్నారు కదా, క్లాత్ కూడా మనకు జార్జెట్లో వస్తుందండి. మిర్రర్ కట్ వర్క్ ఫినిషింగ్తో చాలా బాగుందండి బార్డర్ అయితే. నిజంగా చిన్న చిన్న బుటాస్ చాలా అందంగా ఉందండి శారీ. డబల్ కలర్స్లో ఇచ్చేస్తున్నారు, red and navy blue colour. నిజంగా మళ్ళీ మీకు ఒకసారి డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. సూపర్ శారీ అండి. అసలు ఫినిషింగ్లో ఏమాత్రం తీసిపోలేదు, చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా మిర్రర్ వర్క్ చాలా బాగా ఇచ్చారండి డీటెయిల్డ్గా. మిస్ చేసుకోవద్దండి ఎవ్వరు ఈ శారీని. చూసారు కదండి పళ్ళు ఎంత బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఎల్లో అండ్ నేవీ బ్లూ అండి. ఎల్లో సూపర్ అండి. ఎల్లో అసలుకి చాలా బాగుంది నిజంగా. ఫస్ట్ వచ్చేసి red and navy blue, next వచ్చేసి yellow and navy blue, and next వచ్చేసి ఆరెంజ్ అండ్ నేవీ బ్లూ అండి. ఆరెంజ్ అండ్ నేవీ బ్లూ చాలా బాగుందండి. ఆరెంజ్ అండ్ నేవీ బ్లూ కూడా ఏ కలర్కి ఆ కలర్ హైలైట్గా ఉందండి. Mirror work, cut work, finishing చాలా బాగా ఇచ్చారండి. సూపర్బ్ క్లాత్, మనకి జార్జెట్ క్లాత్ మీ అందరికీ తెలిసిందే, చాలా బాగుంటుంది. అండ్ ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే మనకి బడ్జెట్లోనే ఉంటుందండి. Six seventy nine rupees plus shipping అండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి త్వరగా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నిజం చెప్తున్నాను, శారీ అయితే అసలుకి ఫాలింగ్ శారీ అండి. క్లాత్ అయితే అసలు సూపర్గా ఉంది సరే అండి. ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. శారీ క్లాత్ వచ్చేసి మనకు జార్జెట్లో ఉంటుందండి. కింద బార్డర్ వచ్చేసి బెంటెక్స్ బార్డర్ అండి. మనకి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. చూస్తున్నారు కదా క్లాత్ ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుంది బార్డర్ కూడా. బ్లౌజ్ కూడా యాస్టీస్కి ఇచ్చేసారు. చూసారండి, శారీ కూడా ఫుల్ డిజిటల్ ఫ్లవర్స్తో చాలా బాగా హైలైట్ అయిందండి గ్రీన్ కలర్. అండ్ అండి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, గ్రాండ్ లుక్. మనకు పట్టు వర్క్తో కింద బెంటెక్స్ బార్డర్ అంటే అది కొంచెం కలంకారీ లాగా అట్లా ఉంటుందండి. చాలా బాగుంది బార్డర్ కూడా. బ్లౌజ్ కూడా యాస్టీస్కి ఇచ్చేసారు. బాగుంది నిజంగా. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది నిజంగా.
అండ్ అసలు క్లాత్ సూపర్ అండి, నిజంగా జార్జెట్ శారీ అసలు ఫాలింగ్ శారీ లాగా ఉందండి. అసలు జారిపోతుంది చేతిలో నుంచి, చాలా బాగుంది క్లాత్ అయితే. అండ్ this is the పళ్ళు అండి. అండ్ ఇది ఇది అండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ చూసారు, అసలు చాలా బాగుందండి, డీటెయిల్డ్గా చాలా బాగుంది శారీ అయితే. కాంబినేషన్ అయితే గ్రీన్ పింక్ ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్ అండి, నిజంగా చాలా బాగుంది. పట్టు కూడా చాలా క్లాసీ లుక్గా ఉందండి అసలుకి. చూస్తున్నారా, పట్టు కూడా మన కలంకారీ టైప్లో బెంటెక్స్ బార్డర్తో వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీసేనండి, ప్లస్ షిప్పింగ్ పడుతుంది.
డీటెయిల్డ్గా చూపిస్తున్నానండి. బార్డర్ చూసారా అసలు ఎంత బాగుందో, చాలా బాగుందండి. కలంకారీతో బెంటెక్స్ బార్డర్తో చాలా బాగుందండి. చూడండి, డీటెయిల్డ్గా చూపిస్తున్నాను.
వచ్చేసి బ్లౌజ్ అండి. నెక్స్ట్ దీంట్లో మనకి త్రీ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసి green and pink colour, and next colour వచ్చేసి వైలెట్ అండ్ గ్రీన్ కలర్ అండి. Violet colour and green colour అండి. చాలా బాగుంది ఇది కూడా, చూసారా అది పడిపోతూనే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కలర్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది, పింక్ అండ్ బ్లూ కలర్ అండి. చూస్తున్నారు కదా, ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆర్డర్స్ బుక్ చేసుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. మనకు ప్రైస్ వచ్చేసి కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
డీటెయిల్డ్గా కింద నేను వాట్సాప్ నెంబర్ స్క్రోలింగ్లో ఇస్తున్నాను, త్వరగా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. Thank you.